పన్నెండవ అధ్యాయము భక్తి యోగము. ఓ సద్గురు కృపాదృష్టి, నీవు శుద్ధము, సుప్రసిద్ధము, ఉదారము మరియు అఖండానందమును వర్షింపచేయునట్టి దానవు. నేను నీకు నమస్కరించుచున్నాను. విశ్వరూపమనడి సర్పము కాటందిన పిదప అవయవములు నిర్జీవములు కాకుండుటకును మరియు విషవేగమును తగ్గించుటకును కావలసిన శక్తి నీయందున్నది. ఇప్పుడిక నీ అనుగ్రహమనడి రసతరంగములు బయలుదేరి ప్రవహింపసాగుచో ఇక సంతాపమెవరిని సంతప్తమునర్చగలదు? శోకమెవరిని దహించగలదు? ఓ గురుకృపాదృష్టి, నీవు అత్యంత ప్రేమ పరిపూర్ణురాల ఒకటచే నీ సేవకులకు గల బ్రహ్మానందమనడి వాంఛ నెరవేరును. వారి ఆత్మ సాక్షాత్కార వాంఛలు కూడా నెరవేరును. మూలాధార చక్ర రూపమున గల శక్తి ఒడిలో ఆ శిష్య బాలురు నుంచుకొని వారిని నీవు ప్రేమతో బుజ్జగింతువు. మరియు హృదయాకాశమనడి ఉయ్యలలో వారి నుంచి ఆత్మజ్ఞానమనడి ఊపులు నూపెదవు. నీవు వారికి గల జీవాత్మ భావమును వారి పైనుంచి తొలగించి మనస్సు మరియు ప్రాణవాయువులను వారికి ఆడుకొనుటకై ఇచ్చెదవు. మరియు వారి అవయవములపై ఆత్మానందమనడి ఆభూషణములను ధరింపజేతువు. పదునేడవదకు పూర్ణామృత కళయనడి దుగ్ధమును నీవు వారికి పట్టెదవు. వారి వినోదార్థమై నీవు అనాహత నాదఘోషమనడి పాటలు పాడెదవు. వారిని సమాధి సుఖముచే శాంతులనునర్చి నిద్రపుత్తువు. ఇందుచే సాధక జనులందరి సంగోపనమునునర్చు మాతవు నీవే. నీ చరణముల నుండియే కవిత్వ కళ జన్మించును. కావున నేను నీ శీతల ఛాయనెన్నడును విడువను. ఓ సద్గురు కృపాదృష్టి, నీ దయామృతము లభించిన వాడు సమస్త విద్యల నివృత్తి అనర్చుటయందును బ్రహ్మయే అగును. కానవో తల్లివగు గురుకృపాదృష్టి, నీవు వైభవశాలివి మరియు నీ సేవకుల వాంఛలను నెరవేర్చు కల్పలతవు. అయినప్పటికీ నీవు నాకు గ్రంథ నిరూపణమునర్చుటకు ఆజ్ఞాపించుము. ఓ మాత, నీవు నా ద్వారా ఈ నిరూపణమునందు నవరస సాగరములను నింపించుము. ఉత్తమ రత్నాగారమును తయారు చేయించుము. మరియు భగవంతుని నిజార్థమనడి పర్వతమునెత్తనిమ్ము. ఈ దేశ భాషా ప్రదేశమున వాన్మయ సౌందర్య గనిని తెరువనిమ్ము. మరియు నలువైపులా వివేకమనడి లతలను నాటుకొననిమ్ము. ఇట్టి మహాసిద్ధాంత వృక్షముల గొప్పది నిండియున్నది యగు తోటను నిర్మింపనిమ్ము. అందు ఏకవాక్యమనడి ఫలములు సమృద్ధిగా ఉండనిమ్ము.
నాస్తికుల గుహలు, వితండవాదుల వక్రమార్గములు మరియు తార్కికుల హింసిక శ్వాపదములను పూర్తిగా నాశము కానిమ్ము. నీవు నాకు శ్రీకృష్ణుని గుణములను సరిగా వర్ణించగలుగునట్టిదియు, శ్రోతలకు కూడా శ్రవణానంద సామ్రాజ్యము లభింపచేయునట్టిదియు అగు సామర్థ్యమును ప్రసాదింపుము. ఈ దేశ భాషా నగరమున బ్రహ్మ విద్యను పూర్తిగా నింపివైచి ప్రజలు ఈ విద్యను యథేచ్ఛగా గైకొననిమ్ము. ఓ సద్గురు కృపాదృష్టి, నీవు నాపై నీ ప్రేమపూర్ణమగు కొంగును నీడగా పట్టి నా అదృష్టమున ఈ భాగ్యముననుభవించు రేఖ ఉన్నచో ఓ మాత, నేను దీనినంతను ఈ క్షణముననే నిర్మించగలుగుదును. దాసుని ఈ ప్రార్థనను విని గురుడాతని వైపు ప్రసన్న దృష్టితో చూచి ఇటుల చెప్పెను: ఇక గీతార్థ నిరూపణమును ప్రారంభించుము. ప్రస్తావనను ఇంకనూ విస్తరించవలసిన పనిలేదు. అందుపై శిష్యునకు స్వాభావికముగానే అత్యధిక ఆనందము కలిగి ఇటులనెను: ఓ స్వామి, అటులే వనర్తును, ఇది మీ మహాప్రసాదము. అంత అతడు శ్రోతలతో ఇటులనెను: ఇక గ్రంథ నిరూపణమునర్తును, మీరు శ్రద్ధతో వినగోరెదను. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అటుపైని వీరులందరి యందును శ్రేష్ఠుడును, సోమవంశ విజయ పతాకయు, పాండునందనుడును అగు అర్జునుడు శ్రీకృష్ణునితో ఇటులనెను: ఓ దేవా, మీరు నా మాటను వింటిరి కదా. మీరు నాకు చూపించిన విశ్వరూపము అత్యద్భుతమైనది. ఇందువలననే నా మనస్సు మిక్కుటముగా వ్యాకులతను పొందినది. నేను ఈ సుందర కృష్ణమూర్తిని ఎల్లప్పుడూ ఎరుగుదును. అందుచే ఈ రూపముననే ఆధారమునర్చుకొనుటకు నా మనస్సు వాంఛించుచుండును. కానీ మీరు నన్నిటల చెయ్యవలదని నిషేధించితిరి. కానీ వ్యక్తము మరియు అవ్యక్తము అనగా సగుణము నిర్గుణము అనడి రెండును మీ రూపములే. భక్తి వలన సగుణ రూప సాధన మొనర్పబడును, యోగము వలన నిర్గుణ రూప సాధన మొనర్పబడును. ఓ వైకుంఠాధిపతి, ఈ రెండు మార్గములు మాత్రమే మీ వద్దకు చేర్చునవై ఉన్నవి. సగుణ నిర్గుణములు ఈ మార్గములకు గుమ్మములు.
మచ్చురాతిపై నిండు కాసు యొక్క వన్నె చూచుటచే ఏ వన్నెకు వచ్చునో ఆ కాసునందలి చిన్న బంగారు తునకను గీచినప్పటికీ అదే వన్నెకు వచ్చును. కాన ఏకదేశీయమగు సగుణము మరియు సర్వవ్యాపకమగు నిర్గుణము ఈ రెంటి యోగ్యతయు సమానమే. అమృతసాగరమున ఎంతటి సామర్థ్యము కలదో అదే సామర్థ్యము ఆ సాగరము నుంచి తీసుకొనిన ఒక దోసెడు అమృతమునందును ఉండును. ఓ మహారాజా, నాకిప్పుడీ విధమగు నిశ్చిత జ్ఞానము కలిగినది. కానీ యోగేశ్వరుడవగు ఓ దేవా, ఇంతకు ముందు కొద్ది సమయము వరకు తాము ధరించిన విశ్వవ్యాపక స్వరూపము వాస్తవమైనదా లేక కల్పితమైనదా అని మిమ్మడుగవలెనను కోరిక గలదు. ఒకరు భక్తియోగులు, వారు తమ సమస్త కర్మలను మీ ప్రీత్యర్థమై చేతురు. కేవలము మిమ్మే తమ సర్వశ్రేష్ఠునిగా తలంతురు. తమ మనోధర్మములనన్నింటినీ మీ భక్తిచే కూడియున్న వానినిగా ఉనర్చుకుందురు. అన్ని విధములను మిమ్ము తమ హృదయమునందుంచుకొని ఉపాసింతురు. రెండవ వారు జ్ఞానయోగులు. వీరు ఆత్మైక్య భావముతో ఓంకారమునకు కూడా భిన్నమైనదియు సాటి లేనట్టియు అవినాశి నిర్గుణము అవర్ణనీయము స్థలహీనమైనదియు అగు వస్తువును ఉపాసింతురు. ఓ అనంత ప్రభో, ఆ భక్తియోగులందును ఈ జ్ఞానయోగులందును వాస్తవిక జ్ఞానము ఎవరికి లభించునో దయతో నాకు చెప్పగోరెదను. అర్జునుని ఈ మాటలను వినుటచే భగవానునకు సంతోషము కలిగి ఇట్లు చెప్పెను. ఓ అర్జున, నీకు ఏ విధముగా ప్రశ్నించవలెనో చక్కగా తెలియను. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. మంచిది, వినుము. పశ్చిమ దిక్కున అస్తాచలము వద్దకు చేరిన పిమ్మట సూర్యుడు చాటున ఉన్నప్పటికీ ఆ అదృశ్య బింబము వెనుక కూడా సూర్యకిరణములు సంచరించుచునే ఉండును. లేదా ఓ పార్థ, వర్ష ఋతువు వచ్చిన పిమ్మట నదీ జలము వృద్ధి కాసాగును. అదే విధమున మానవుడు ఉపాసన చేయునప్పుడు అతని శ్రద్ధ కూడా దినదినాభివృద్ధి కాంచుచుండును.
నది సముద్రము వద్దకు చేరినప్పుడు కూడా దాని వెనుక ఉండు ప్రవాహ వేగము యథాప్రకారముగా ఎడతెగక ఉండును. ఈ నదీ ప్రవాహ విధము వలనే ప్రేమ భావము కూడా ఉండును. ఇదే విధమున ఎవరు తమ ఇంద్రియములన్నింటితోడను తన మనోభావమును నాకర్పించి రాత్రింబవళ్ళు సమయాసమయములన్నడి యోచన ఏ మాత్రమును లేకుండా ఎల్లప్పుడునూ నన్నుపాసింతురో, మరియు ఈ విధమున ఏ భక్తుడు తన సర్వస్వమును వహించునో అతనినే నేను పరమ యోగయుక్తినిగా లేక యోగి శ్రేష్ఠునిగా తలంచెదను. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఓ అర్జున, ఇక ఇతరులకు ఆత్మసాక్షాత్కారమును పొందువారు నిర్గుణ అవినాశి తత్వమును చూతురు. ఎవని వద్దకు మనస్సెన్నడునూ చేరనే లేదో, ఎవని యందు బుద్ధికిరణము కూడా ప్రవేశించనే జాలదో అతనిని గురించి ఇంద్రియములతో ఏ రీతి సాధన మునర్పనగును? కేవలం ఇంతే కాదు, అతడు ధ్యానమున కూడా లభింపడు. మరియు ఇందువలన అతడు ఏ ఒక్క ప్రదేశమందునూ లభించజాలడు మరియు ఏ ఆకారమునందునూ ఉండనేరడు. ఎవడు అన్ని ప్రదేశములందును అన్ని భావములందును అన్ని కాలములందునూ ఉండునో, ఎవనిని గురించి యోచించుచూ యోచించుచూ ఉండగా చింతనా శక్తి కూడా చింతితము కాసాగునో, ఎవనిని గురించి ఆతడుండును ఆతడుండడు అని ఏదీ చెప్పుటకును వలన పడదో, మరియు ఇందువలననే ఎవనిని గురించి సాధన చేయుటకు ఏ ఉపాయమును లేదో, ఎవడు చలనము లేనివాడో, ఎవడు కదలిక కూడా లేనివాడో, ఎవడెన్నడునూ సమాప్తము కాడో మరియు ఎన్నడునూ దూషితుడు కాడో, అట్టి వానినెవరు స్వయముగా తమ సామర్థ్యము వలన లభింపచేసుకుందురో, ఎవరు వైరాగ్యమనిడి తీవ్రాగ్నిలో విషయ సమూహములను భస్మమునర్తురో, ఇంద్రియములను తప్త స్థితియందు మిక్కిలి ధైర్యముతో నియమించి ఉంతురో, మరియు ఆ పైన ఇంద్రియ సంయమమునడి బలముపై ఎవరు తమ ఇంద్రియములను మరల్చి తమ హృదయ గుహయందు బంధించి ఉంతురో, తన యందలి ద్వారములను చక్కగా బంధించి చక్కగా ఆసనముద్రను సాధనమునర్చి మూలబంధమనడి కోట బురుజును బంధించి వైతురో, ఎవరు ఆశతో గల సమస్త బంధములను త్రెంచివైచుకుందురో, సర్వ విధములగు భయమును నాశనమునర్చి వైతురో, అజ్ఞాన నిద్రయనడి కాలిమను చక్కగా తొలగించి దానిని నాశనమునర్తురో, ఎవరు వజ్రాసనము అనగా మూలబంధాగ్ని జ్వాలలతో శరీరమందుండెడి సప్త ధాతువులను దగ్ధమునర్చి రోగముల యొక్క మస్తకంపై షట్చక్రములనడి ఫిరంగులను కాల్తురో, మరియు స్ఫురించెడి కుండలిని యొక్క తేజోవంతమగు దివ్యను ఆధారచక్రంపై ఉంచి దాని ప్రభావము వలన మస్తకము వరకు తమ శరీరమునంతను దేదీప్యమానముగా ఉనర్చుకుందురో, మరియు అంత ఇంద్రియముల నవద్వారములందును మేకులు బిగించి కేవలము సుషుమ్నా నాడి అనిడి కిటికీని మాత్రమే తెరచియుంతురో, ప్రాణవాయువనడి శక్తిరూపిణియగు చాముండి కొరకై సంకల్పరూపియగు కొమ్ములను కోసి మనస్సనడి మహిషాసురుని శిరమును బలిగా ఇత్తురో, ఎవరు చంద్రసూర్యులు అనగా ఇడా పింగళ నాడులను ఏకీకరణ మునర్చి నాదఘోష యొక్క సహాయముచే పదినేడవదగు పూర్ణామృత కలయనడి జలమును శీఘ్రముగా తమ వశమనర్చుకుందురో, మరియు అంత మధ్యమ అనగా సుషుమ్నా నాడీ వివరమనడి మార్గము గుండా పోయి అంతిమ బ్రహ్మరంధ్రము వరకు చేరుదురో. కేవలము ఇంతియే కాదు, ఎవరు మకారము అనగా సుషుమ్నా వివరపు మెట్లనెక్కి మహదాకాశమును చెంకలో అదిమిపట్టి బ్రహ్మమునందు లీనమగుదురో, మరియు ఈ రీతిని సమబుద్ధి కలవారై ఎవరు తత్కాలమున బ్రహ్మ సాక్షాత్కారమును పొందుటకై యోగమనడి మిట్టపల్లములుగా గల మార్గమును తమ వశమనర్చుకొందురో, ఎవరు తమ మనోభావమునకు బదులుగా నిర్గుణ నిరాకార శూన్య స్వరూప బ్రహ్మను తత్క్షణమే పొందెదరో, ఓ అర్జున, అట్టివారు వచ్చి నా యందు కలిసెదరు. వారికి యోగబలము వలన ఇంతకంటే మరెక్కువగా లభించినదేదియు లేదు. కానీ వారికి దీనికంటే ఎక్కువగా లభించినదొక్కటి మాత్రము కలదు. అది కేవలము కష్టము. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
ఎవరు భక్తి లేకుండా సమస్త భూతములకు కళ్యాణమునర్చు ఆ నిరాధారము అవ్యక్తము అగు తత్వమును సాధన మొనర్పగోరుదురో అట్టివారి మార్గమునందు మహేంద్రాది పదవీ వాసనలు బాధకములగును. మరియు బుద్ధి సిద్ధులు కూడా వారి కార్యమున విఘ్నములను కలిగించును. వారి మార్గమందు కామ క్రోధముల ఉపద్రవములధికముగా ఉండును. వీటన్నింటితో పాటు వారు శూన్య బ్రహ్మ బలముపై పోరాడవలసియుండును. దప్పికతో దప్పికను తీర్చుకొనవలసియుండును. ఆకలితోనే ఆకలితో పోరాడవలసియుండును. రాత్రింబవళ్ళు చేతులతో విసురుకొనవలసియుండును. పగటియందు మేల్కొని ఉండవలసిన సమయమున నిద్రించవలసియుండును. ఇంద్రియ నిగ్రహ సుఖమును అనుభవించవలసియుండును. మరియు వృక్షములతో సఖ్యభావము కలిగి ఉండవలెను. వారు శీతోష్ణములనే తమ వస్త్రములుగను దుప్పటిగను శయ్యగను చేసుకొనవలసియుండును. వర్షపు చినుకులనే తమ నివాస స్థానమును ఏర్పరచుకొనవలసియుండును. ఓ అర్జున, ఇందలి తాత్పర్యము ఈ యోగము భర్తలేని స్థితియందు ఎవరైనా స్త్రీ చితిపై కూర్చొని సహగమనమొనర్చుట వంటిది. ఈ యోగ మార్గమున ఏ ప్రభువు ఏ పనియూ చేయనక్కరలేదు మరియు ఏ విధమగు కులాచారమును పాటించవలసిన పనియూ లేదు. కానీ మృత్యువుతో పాటు నిరంతరము యుద్ధమొనర్పవలసియుండును. ఈ రీతిని మరణము కంటే కూడా తీవ్రమగు ఈ విషమును త్రాగుటెటులా? పర్వతమును మృంగుటకై ఎవడైనా తన నోరును తెరచుచో అతని నోరు బ్రద్దలు కాదా? కావున ఈ యోగ మార్గమున నడుచువారి అదృష్టమున దుఃఖములే అత్యధికముగా ఉండును. ఓ అర్జున, చూడుము, దంతములూడిపోయి బోసినోరైన వారు ఇనుప శనగలు నమిలి తినవలసి వచ్చుచో అతని పొట్ట నిండునా? లేక ప్రాణములు పోవా? కేవలము బాహుబలము వలన ఇది సముద్రమునెన్నడైనా దాటనగునా? ఆకాశమున ఎవడైనా కాళ్లతో నడవనగునా? రణరంగమున దుమికిన పిదప శరీరంపై ఒక కర్రదెబ్బైనా పడకుండా సూర్యలోకపు మెట్లెక్కుట ఎవనికైనా సాధ్యమగునా? కానవో అర్జున, కుంటివాడు వాయుదేవునితో పోటీ చేయుటకు అయోగ్యుడగు రీతిని నిర్గుణోపాసనకై శరీరధారులు ప్రయత్నించుట ఉచితము కాదు. ఇంత అనుచిత సాహసము ధృష్టత కలిగిన వారై శూన్యమును పొందుటకు సంసిద్ధులగువారు అత్యధికముగా క్లేశములను సహించవలసియుండును. కాని ఓ అర్జున, భక్తి మార్గమును అవలంబించు యోగులు ఈ దుఃఖములనెన్నటికిని అనుభవించనక్కరలేదు.